నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, రథసప్తమి వస్తుంది ఫిబ్రవరి నాలుగవ తేదీ. అయితే ఈ రథసప్తమి అనగానే ప్రతి ఒక్కరికి కూడా అసలు దీని కథ ఏంటి, దీని పురాతన కథ ఏముంది, అసలు ఎలా పాటించాలి, ఏం చేయాలి అనే అనేక సందేహాలు అనేవి వస్తూ ఉంటాయి. అయితే అసలు వాస్తవానికి రథసప్తమి రోజు ఏం చేయాలి, అన్నిటినీ మన్ మించి మనం ప్రతిదానికి ఒక స్విచ్ వర్డ్ అనేది చెప్పుకుంటూ వస్తాం. మరి దీనికి సంబంధించిన ఒక స్విచ్ వర్డ్ కూడా ఏదైనా చెప్పగలుగుతారా?
తప్పకుండా.
ఉమ్.
ఎందుకంటే మనము ఏ ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చాలా సార్లు మనము అసలు ఈ సూర్యుడి నేపథ్యంలో గతంలో కూడా కొన్ని వీడియోల్లో మనం ఇవ్వటం అనేది జరిగింది.
ఉమ్.
ఎందుకని అంటే గనక మీరు ఎవరైనా సరే, అంటే ఆస్తికులు అవనండి, నాస్తికులు అవనండి, ఎవరైనా సరే దేవుడు ఉన్నాడు లేదు అనే దాని మీద మీమాంస ఉండొచ్చు.
ఉమ్. అవును.
సూర్యుడు ఉన్నాడు లేదు అనే దాని మీమాంస లేదు.
లేదు.
సో ఖచ్చితంగా సూర్యచంద్రులు ఇద్దరూ ఉన్నారు అని ఒప్పుకు తీరాల్సిన నిజం.
ఉమ్.
సో సూర్యుడు అంటేనే చైతన్యం కనుక సూర్యుడు ఏమంటాం, ఒక మనం మనుషులుగా ఒక పనిలోకి దిగాము అంటే కనుక పగలే ఎక్కువ ఉంటుంది కదా.
ఉమ్.
సో ఇవాళ రోజుల్లో దానికి వ్యత్యాసం అంటే మారిపోయి ఉండొచ్చు. అంటే రాత్రి పని చేసేవాళ్ళు ఉన్నారు, పగలు పని చేసేవాళ్ళు ఉన్నారు, అది ఓకే.
అవును. ఆ.
కానీ సూర్యుడు అంటే చైతన్యం, చంద్రుడు అంటే విశ్రాంతి.
ఉమ్.
మనిషికి కష్టపడేవాడికి విశ్రాంతి అంతే అవసరం, అలాగే కష్టపడాలి అనుకునేవాడికి చైతన్యం కూడా అంతే అవసరం.
ఉమ్.
అందుకని మనకి సూర్య చంద్రులు ఇద్దరు కూడా ప్రత్యక్షంగా కనపడే దైవాలు. అందుకే వాళ్ళని ఒకళ్ళ తల్లి అంటాం, ఒకళ్ళని తండ్రి అంటాం. తల్లిదండ్రులు ఇద్దరు కూడా కావాలి. అలా ప్రతిదానికి కూడా రెండు ఉంటాయి. సంగీతం అంటే శృతి తాళం అనేది ఉంటుంది.
అవును.
అలా ప్రతిదానికి రెండు పద్ధతులు ఉంటాయి. అంటే రెండు క్రియలు సంయోగం చెందితేనే ఆ కళ రాణింపు అనేది, లేదా ఆ శాస్త్రం రాణింపు అనేది. అది అందుకే మనకి రెండు చేతులు మోగితేనే తప్పట్లు అనేది.
ఉమ్.
సో అలా రెండు కలవాలి ఎక్కడైనా సరే. అలా మనకి సూర్యచంద్రులు అనేవాళ్ళు ఇద్దరు ప్రత్యక్ష దైవాలు.
అవును.
సో అందుకే ఇదే రోజు మనకి చాలామంది తక్కువ మందికి తెలుసు, కానీ మామూలుగా అయితే ఏమంటాం సూర్యచంద్ర వ్రతం అని కూడా చాలామంది చేస్తారు.
హుహుహు.
ఇటువైపు మనకి తక్కువ, అటు నార్త్ వైపు అటువైపు ఎక్కువ మంది తెలుసు. కానీ తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా ఈ సూర్యచంద్ర వ్రతం ఆచరించే వాళ్ళు వేల మీద లెక్కట్టచ్చేమో, బాగా ఎక్కువ మందికి తెలియదు. కానీ రథసప్తమి మటుకు అందరికీ తెలుసు చాలామందికి.
హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే చాలామందికి ఇష్టమైనది ఏదైనా చెప్పాలి అంటే కనుక ఈరోజు మనం పాత రోజుల్లో అయితే కనుక ఏదైతే సంక్రాంతి సమయంలో ధనుర్మాసంలో కొట్టిన పిడకలన్నీ ఏవైతే ఉంటాయో, అంటే గొబ్బెమ్మల్ని మనం పిడకలుగా చేసేవాళ్ళు.
అవును.
ఆ పిడకల మీద సూర్య భగవానుడికి ఎదురుకుండా మనం ఈ పిడకలను వెలిగించి దాని మీద అన్నపరవాన్నం నివేదన చేసేవాళ్ళం.
హ్మ్.
దాన్ని మనం సూర్యుడికి నివేదనగా చేసేవాళ్ళం. నిజంగా అలాగా ఈ గ్యాస్ స్టవ్ల మీద కానీ కరెంటు కుక్కర్ల మీద కానీ వాటి మీద కూడా పెట్టకుండా ఇలా నిజంగా గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఇలా ఈ పిడకలు ఇలా వీటి మీద ఉడికిచ్చి చేసిన ఈ అన్నపరవానానికి ఇలా యాంత్రికంగా చేసిన వాటికి చాలా తేడా ఉంటుంది.
హుహుహు.
అబ్బబ్బా! అసలు ఆ రుచి అనేది, అసలు ఆ రుచి ఆ రుచి కనుక మీరు చూసినట్టయితే కనుక అబ్బా మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు.
ఏంటి తేడా అంటారు? హ్మ్.
అసలు అది ఆ రథసప్తమి నాడు మనం చేసే పరవాన్నం రుచి అనేది మనం వర్ణించలేం. అమ్మ ప్రేమకి మనం వెల ఎలా కట్టలేమో, ఈ పిడకల మీద సహజసిద్ధంగా వండి, ఈ సహజసిద్ధంగా వండి నివేదన చేసిన అన్న పరమాన్నం రుచికి అంతే వెల కట్టలేం, అంత విలువైంది, మధురమైనది.
హ్మ్.
సో అది ఆ రుచిని ఆస్వాదించిన వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు మనం ఎలాగో ఈ వాస్తు ప్రకారము తూర్పు అభిముఖంగానే ఎక్కువ మంది ఇళ్లల్లో వంట అనేది ఉంటుంది.
అవును.
కనుక తూర్పుకి అభిముఖంగా మనం వంట చేసే కారణం కూడా అదే, సూర్యుడు వండిన పదార్థాలన్నీ కూడా సూర్యుడి నివేదనగా అనుకోండి.
హ్మ్.
నిజానికి ఏంటంటే సూర్యుడు లేకుండా మనిషి జీవితం లేదు. అందుకని ఆరోగ్యం భాస్కరాది విచ్చేత్ అన్నారు. అంటే ఏదైనా సరే మనకి ఆరోగ్యం కావాలి అంటే అది సూర్యుడి వల్లే వస్తుంది. అందుకని ముందు రోజుల్లోనే మన వాళ్ళు పెద్దవాళ్ళు గమనించి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఈరోజు మనం ఏంటి సూర్యరశ్మికి తక్కువైపోయాం.
హ్మ్.
అందుకని ప్రతి ఒక్క వ్యక్తికి కూడా డి విటమిన్ అనేది ఇవాళ రోజుల్లో ఎక్కువ లోపం ఉంది.
అవును. చాలా తక్కువ అవుతుంది ఈ మధ్య కాలంలో.
ఎందుకని మనం సహజసిద్ధంగా సూర్యరశ్మిని గ్రహించలేకపోతున్నాం. మీకు అప్పుడే పుట్టిన శిశువులకు వాళ్ళకి కొద్ది నెలలు వచ్చేదాకా సూర్యకిరణాలకు ఎదుర్కొంటే కొంతసేపు నిలబెట్టి తీసుకురండి అని చెప్పి మనకి ఇవాళ డాక్టర్లు సూచిస్తున్నారు.
హ్మ్.
అందుకే నేను అనేది అదే, మనకు ఏదైనా సరే ఆస్తికత్వం నాస్తికత్వాన్ని పక్కన పెడితే గనక సూర్యుడి కంటికి కనిపించే దైవం, అందుకే ఆయన సూర్య భగవానుడు అన్నాం మనం. తర్వాత రెండోది ఏంటంటే సూర్య ఆరాధన అనేది మనకి రసత్వమే కాదు, ప్రతి నెల కూడా ఉంటుంది. అంటే ప్రతి నెలలో సూర్యుడు సంక్రమించిన రోజు సంక్రాంతి అవుతుంది. మనకి ఒక సంక్రాంతి కాదు, పన్నెండు సంక్రాంతులు ఉన్నాయి, పన్నెండు రకాల సూర్యులు ఉన్నారు.
అవును. హ్మ్. హుహుహు.
సో ఇప్పుడు మనకి ఈ నెలలో వచ్చే సూర్యుడు ఏదైతే ఉందో దాన్ని పూషాదిత్యుడు అంటారు.
పూషాదిత్య.
ఇప్పుడు మనకి కుంభంలోకి వస్తుంది, పన్నెండో తారీఖు మకరం నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు సూర్యుడు.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది భగాదిత్యుడు, భగు.
ఓకే.
ఈ ఈయన రూపం వెళ్ళి పూషాదిత్యుడు వస్తాడు.
హ్మ్.
అలా పన్నెండు ద్వాదశ ఆదిత్యుల్ని మనం పూజించడం అనేది. సో అలాగే ఈయన సప్తస్వరథమారూఢుడు అంటే ఏడు రకాల గుర్రాలని అధిరోహించడం.
హ్మ్.
అందులో ఒక గుర్రం అనేది కాలమైతే కనుక మిగతా ఆరు గుర్రాలు ఋతువులు అనేది, ఆరు ఋతువులు.
ఓకే.
అందుకని కాలాన్ని పరిపాలించేవాడు, కాలాన్ని సంచరించేవాడు, కాలం మొత్తం చుట్టూ పరుగులు తీసేవాడు సూర్యుడు. కనుక సూర్యుని ఆరాధించడం అనేది మన అందరికీ ఉన్న ఏమంటాం సంప్రదాయం, విస్మరించలేనిది.
హ్మ్.
తర్వాత రెండోది ఏంటంటే మీరు కనుక మెయిన్ మనకి రథసప్తమి ఎక్కడి నుంచి బిగిన్ అవుతుంది, మొదట ఏడు జిల్లేడు ఆకులతో కానీ ఏడు చిక్కుడు ఆకులతో కానీ వాటి మీద రేగు పళ్ళు పెట్టుకుని మనం స్నానం చేయడంతో ప్రారంభమవుతుంది.
అవును.
సో ఇక్కడ ఏడు ఆకులు అనేది ఏంటి, ఏడు జిల్లేడాకులు ఉంటే జిల్లేడాకులు, ఒకవేళ దొరకని వాళ్ళు ఏడు చిక్కుడాకులు, తర్వాత రేగుపళ్ళు, ఇలా ఏడు ఆకులు అనేది చెప్పారు యాక్చువల్.
హ్మ్.
అంటే ఏడు ఆకులు అనేది ఏంటంటే ఏడేడు జన్మల పాపాలు తొలగించబడతాయి అని.
ఓకే.
తర్వాత మనిషికి ఏంటంటే ఏడు రకాల చక్రాలు ఉంటాయని చెప్పారు. అంటే షట్చక్రాలుగా కాచ కొంతమంది చెప్తారు, కానీ అసలు మామూలుగా అయితే ఏడు చక్రాలు ఉంటాయి మనకి, సప్త చక్రాలు అని. సో ఈ సప్త చక్రాల ఉద్దీపన కోసం కూడా ఈ సూర్యకిరణాలన్నీ కూడా ఇప్పుడుండే ఈ పౌష్యమాసం ధనుర్మాసం నుంచి కూడా ఎక్కువగా రేగపళ్ళలోను, చిక్కుడాకుల్లోను, తర్వాత వచ్చేప్పటికి జిల్లేడాకుల్లోను.
హ్మ్. హ్మ్.
అందుకని జిల్లేడాకుల్ని ఆర్క పత్రం అని కూడా అంటాం.
హుహుహు.
సో ఆర్కుడు అన్నా కూడా సూర్యుడే అసలు మామూలుగా అయితే.
హ్మ్.
అందుకని ఈ జిల్లేడాకులకి అంత ప్రాధాన్యత ఉంది. అందుకని వీటిల్లో ఇప్పుడు ఈ సూర్యశక్తి కొలువై ఉంటుంది కాబట్టి మనము అంత క్రితం నెలలో అంటే కొద్ది రోజుల ముందు భోగి చేసుకున్నాం పిల్లల కోసం.
అవును. భోగి పళ్ళు పోసి చేస్తారు.
ఆ భోగి పళ్ళు వేయడం అంటే రేగుపళ్ళు పోయటమేగా.
అవును. అవును. రేగిపళ్ళు పోస్తారు.
అందుకని రేగుపళ్ళలో కూడా ఇప్పుడు ప్రస్తుతం సూర్యకిరణాలు కొలువై ఉంటాయని చెప్పి సో పిల్లలకి ఆయుర ఆరోగ్యాలు లభించాలని చెప్పి మనం చేసాం.
ఓకే.
ఇప్పుడు రథసప్తమి నాడు ఏంటంటే పిల్లలే కాదు మనందరం కూడా బాగుండడం కోసం ఇప్పుడు చేస్తున్నాం
హ్మ్.
ఇవే చిక్కుడాకులు ఉపయోగించుకుని. అంతేకాకుండా జిల్లే జిల్లేడాకులు వాటి వల్ల మనకి ఏంటంటే ఈ కిరణాలు మన ఒంటికి సరిగ్గా చేరుకుని మనం ఆరోగ్యవంతులు అవుతామని చెప్పి.
హ్మ్.
కాబట్టి రథసప్తమి అనేది ప్రతి ఒక్కరు ఈ రకంగా చేసుకోవాలి. పొద్దున మనం స్నానం చేయటం అనేది ఆ రకంగా చేసి ఏదో ఏదైనా సరే ఒక సూర్య గాయత్రిని పఠించడం, ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్, ఇలా పదిసార్లు అనుకుని అవకాశం ఉన్న వాళ్ళు నీటిలో కొద్దిగా చందనం పౌడర్ని కలిపి ఈ చందనం నీటిని ఆర్ఘ్యంగా సమర్పించాలి పది సూర్యుడికి.
హ్మ్. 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 సూర్యుడికి. ఓకే. ఆ!
అలా పదిసార్లు సమర్పించి ఆ తర్వాత మనం ఏదైనా ఇందాక చెప్పుకున్నట్టు ఈ దా ఏమంటాం నివేదన, అన్నపరమాన్నం నివేదన అనేది చేసి పూజ చేసుకోవటం.
నివేదన. అవును. హ్మ్. అంటే వీలుంటే ప్రతి ఒక్కరు కూడా బా ఏదైతే ఉందో పిడకల మీద చేయడానికి
అంటే పిడకల మీద ఇవాళ మనకు వచ్చేప్పటికి ఏంటంటే కొన్ని కొన్ని
అవును. స్టవ్‌ల మీద చేస్తున్నాం. ఎక్కడో కొద్ది మంది మాత్రమే ఇలాగా.
కానీ నేననేది ఏంటంటే కొంతమంది ఇవాళ ఈ పిడకలు ఇవాళ కొన్ని కొన్ని ఆన్లైన్ సైట్లలో దొరుకుతున్నాయి.
అవును. <chuckles> ఒకప్పుడు గ్రహి ప్రతి ఇంటికాడ దొరికే ప ఉచిత వస్తువు కాస్త ఆన్‌లైన్‌లో కొనుక్కోవాల్సిన వస్తువుగా మారిపోయింది.
సో సో అలా కొంతమంది పాపం ఆ రకంగా కష్టపడినా సరే ఏదో రకంగా తుణమో పనమో ఆ యొక్క వ్రత ఫలితాన్ని పొందాలి అనే ఒక ఆకాంక్షతో పాపం ఉన్నవాళ్ళు, వెతుకుతున్న వాళ్ళు, అన్వేషిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. <chuckles> <laughs>
సో అందుకని ఇక్కడ ఏంటంటే ఎవరి శ్రద్ధ ఎవరి భక్తి వాటి మీద ఇవి ముడిపడి ఉంటాయి.
హ్మ్.
కానీ మనం అనుకునేది ఏంటంటే సరే ఎవరికి నిజంగా అయితే పిడకల మీద ఉడికించి తినటం అనేది చాలా శ్రేష్టము, రుచికరము.
మంచిది. హ్మ్.
సరే, ఇంకా మిగతా పద్ధతుల్లో అవి ఎలాగో నడుస్తాయి, అందరి ఇళ్ళలో అవే ఉంటాయి కుంపట్లు. సో అందుకని ఆ ఇక్కట్లు మనకి ఎలాగో తప్పవు.
హ్మ్.
సో అది ఆ రకంగా వాళ్ళు చేసుకోవటం అనేది ఉంటుంది.
హ్మ్.
కానీ చెయ్యటం అనేది ఇక్కడ ప్రధానం.
హ్మ్.
ఎందుకంటే మనం సూర్యుడికి ప్రత్యక్షంగా తెలిపే కృతజ్ఞత ఇది.
అవును.
ఎందుకంటే మన హిందూ సంప్రదాయంలో ఏది మనం తీసుకుంటామో తిరిగి వారికి ఏదో రకంగా చెల్లించడం కృతజ్ఞత చెల్లించడం, అదే మన హిందూ ధర్మం.
హ్మ్.
అందుకే మనకి హిందూ ధర్మంలో చేసిన వాడు మేలు మరవకు అని పదిసార్లు చెప్తారు వాళ్ళు.
అవును.
అంటే మనకి ఎవరు చే మేలు చేస్తున్నారో వాళ్ళు ఎప్పుడు కూడా మనం విస్మరించకూడదు జీవితంలో. కానీ ఇవాళ ప్రపంచం ఏమవుతుందంటే మేలు చేసిన వాడికి మొదట మనం గోతులు తవ్వుతాం.
<laughs> మీరు చెప్పింది వాస్తవం.
సో ఆ రకంగా అది మనకి వస్తున్న దౌర్భాగ్యం.
హ్మ్.
సో కానీ అలాంటి దౌర్భాగ్యాలన్నీ నశించి ఆరోగ్యం అనే సౌభాగ్యం పట్టడం కోసం ఖచ్చితంగా మనం అందరం కూడా rathasapthami అనేది చేసుకోవాలి.
మరి స్విచ్
తర్వాత ఒకవేళ మనం ఏదైనా సరే ఇందాక మనం సూర్యుడికి గాయత్రి చెప్పాం కదా, ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనేది చెప్పాం.
అవును. హ్మ్.
ఈరోజు ఆదిత్య హృదయం అనేది అది కూడా కొద్దిగా ఎండొచ్చాక చదివితే చాలా మంచిదిట.
ఓకే. హ్మ్.
ప్రాతః సమయంలో కాకుండా కొద్దిగా సూర్యుడు అప్పుడప్పుడే ఎండలోకి వస్తుంటాడు చూడండి, అంటే పూర్తిగా నీడకి పూర్తిగా ఎండకి మధ్యలో ఉండే భాగం ఆ రకంగా అంటే అప్పుడప్పుడే ఎండ పెరుగుతూ ఉంటుంది అనమాట ఆ ఉష్ణోగ్రత.
హ్మ్. మధ్యలో ఉంటాడు. అవును. హ్మ్.
అలాంటి టైంలో ఆదిత్య హృదయం చదివితే ఇవాళ చాలా మంచి ఫలితాలు వస్తాయట, శుభ ఫలితాలు ఇస్తుంది, ఇవ్వాలని ఆకాంక్షిస్తున్నాను.
హుహుహు. హ్మ్. <chuckles> నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు.
రైట్.
ఎంతో ఓపికగా ప్రతి ఒక్కరి కోసము. నిజంగా ధన్యవాదాలు గురుగారు ఇంత చక్కగా వివరించారు.
నమస్తే.